నాకు YouTube ఎంత అమౌంట్ వచ్చింది అనేది మీకు నేను చెప్తాను. ఫైనల్గా ఈ డబ్బును నేను ఏం చేస్తానంటే, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా ఈరోజు. ఎందుకోసం అంటే నాకు YouTube నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే రిలీజ్ అయింది ఈరోజు. ఈ రోజు కోసం నేను దాదాపుగా 1.5 సంవత్సరం అయితే కష్టపడ్డాను. అంటే ఈరోజు పూర్తిగా సక్సెస్ వచ్చినట్లు కాదు, కాకపోతే నా సక్సెస్కి ఈరోజు ఫస్ట్ స్టెప్ అయితే నేను కంప్లీట్ చేశాను. నిజానికి ఫ్రెండ్స్, ఒక యూట్యూబర్ సక్సెస్ అవ్వాలంటే రెగ్యులర్గా డైలీ వీడియోలు అయితే అప్లోడ్ చేయాలి. అప్పుడే వాళ్ళ ఛానల్ అనేది గ్రోత్ ఉంటుంది, తొందరగా సక్సెస్ కూడా వస్తుంది అనమాట. కానీ నేను అలా చేయలేదు. వీడియోస్ అయితే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, ఒక్కొక్కసారి 10 రోజులకు ఒకసారి కూడా వీడియోలు అప్లోడ్ చేశాను. దానివల్లనే ఇంత ఛానల్ అయితే స్లోగా గ్రో అయింది. అయినప్పటికీ మీరు మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారనమాట నాకు. నేను డైలీ వీడియోలు చేయకపోవడానికి 2 కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అందులో ఒకటి వచ్చేసి నాకు కన్వీనియంట్గా రూమ్ అనేది లేదు, నాకు సెటప్ అనేది లేదు. నేనైతే ఇంట్లోనే వీడియోలు చేస్తుంటానమాట. కానీ నేను ఉండే ఏరియాలో సరౌండింగ్ నాయిస్ అయితే ఎక్కువ ఉంటుంది బయట చుట్టుపక్కల ప్రదేశాల నుంచి, అందుకోసం నేను వీడియోలు చేయలేను. ఇంకా రెండో కారణం ఏంటంటే నేను చేసే పని వలన నాకు టైం అనేది దొరకడం లేదనమాట వీడియోలు చేయడం కోసం. ఒకవేళ నేను చేసే పని అయిపోయిన తర్వాత నేను వీడియోలు చేయాలనుకుంటే ఈ నాయిస్ వలన చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. అందుకే చాలా వీడియోలు నేను అర్ధరాత్రి మేల్కొని ఆ టైంలో చేసేవాడిని. మీకు కొన్ని వీడియోల్లో కూడా చెప్పాను, నేను చూపించాను టైం కూడా. ఇప్పటి నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. డైలీ లాంగ్ వీడియోలతో మీ ముందుకు రాకపోయినా ఒక షార్ట్ వీడియోతో అయితే మీ ముందుకు ఖచ్చితంగా వస్తాను. అందులో ఒక ట్రిక్ కానీ టిప్ కానీ ఖచ్చితంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యూట్యూబ్ గురించి ఇన్ని రోజులుగా నేను యూట్యూబ్లో ఏదైతే నేర్చుకున్నానో అవన్నీ కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నన్ను అడగచ్చు, నేను ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ అయితే చేస్తాను. థంబ్నైల్స్ ట్రిక్స్, అలాగే ఎడిటింగ్ ట్రిక్స్, ఫోటోషాప్ ట్రిక్స్, ఇట్లాంటి ట్రిక్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా రోజు మీకు అప్లోడ్ చేస్తుంటాను. కీబోర్డ్ షార్ట్ కట్స్ మనకు ఎంత ఇంపార్టెంట్ అంటే కీబోర్డ్ షార్ట్ కట్స్ అనేటి యూట్యూబ్కు సంబంధించిన వీడియోస్ కానీ ఏదైనా వీడియోస్ ఎడిటింగ్ త్వరగా వర్క్ అనేది కంప్లీట్ చేయాలనుకుంటే మీకు కీబోర్డ్ షార్ట్ కట్స్ అనేటి చాలా అంటే చాలా అవసరం. ఇవన్నీ కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ముందు ముందు వీడియోస్ అన్నీ వస్తాయి, షార్ట్ వీడియోస్లో వస్తాయి, అలాగే లాంగ్ వీడియోస్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకా మొత్తంగా చెప్పేది ఏంటంటే నేను ఒక 50 డేస్ ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. 50 రోజులు నేను ప్రతిరోజు ఒక షార్ట్ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. అందులో మంచి మంచి ట్రిక్స్ అయితే ఉంటాయి, మీకు యూస్ఫుల్ అవుతాయి అనమాట. ఈ 50 డేస్ ఛాలెంజ్లో ప్రజెంట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి 5488 మందితో ఉంది. ఈ 50 రోజుల తర్వాత ఎంతమందిగా ఈ ఫ్యామిలీ పెరుగుతుందో చూద్దాం. ఫైనల్గా నాకు యూట్యూబ్లో ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది నేను ఇప్పుడు చెప్తాను. నేనైతే డైరెక్ట్గా చెప్పను, మీకు ఇండైరెక్ట్గా నేను నాకు యూట్యూబ్లో ఎంత అమౌంట్ వచ్చింది అనేది మీకు నేను చెప్తాను. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇది నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు అనమాట. ఇవన్నీ 500 నోట్సే ఫ్రెండ్స్. ఈ 500 నోట్లు మొత్తం 17 ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 17 500 నోట్లు ఎంత అమౌంట్ అయితే అవుతుందో ఆ అమౌంట్ నాకు యూట్యూబ్ నుంచి వచ్చిందనమాట.
మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క సపోర్ట్కి నేను చాలా రుణపడి ఉన్నాను. ఈ డబ్బులు నాదైతే కాదు, మీరు ఇచ్చిందే. ఈ ప్రతి ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చిన ఒక భిక్షనే అనుకోవాలి. ఎందుకంటే మీరు చేయకపోతే సపోర్ట్ ఈ అమౌంట్ వచ్చిందేది కాదు. నేను చేసిన కష్టం అనేది పక్కన పెడితే, నేను ఎంత కష్టం చేసినా మీరు ఆదరించకపోతే ఈ అమౌంట్ అనేది నాకు రాదనమాట. ఇటువంటి ఇంకా మంచి సక్సెస్తో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. మీ ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా వెళ్తాను కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలనే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ డబ్బును నేను ఏం చేస్తానంటే, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన ఫస్ట్ రోజే అనుకున్నాను, నాకు వచ్చే ఫస్ట్ Salary ఎంతైతే ఉంటుందో అంతా కూడా దేవునికి ఇస్తానని చెప్పేసి ఈ అమౌంట్ మొత్తాన్ని కూడా నేను దేవునికి కానుకగా ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, చాలామంది యూట్యూబ్లో థంబ్నైల్స్ అయితే చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారనమాట. చాలా చాలా డబ్బుల్ని కూడా ఇచ్చి చేయించుకుంటున్నారు. నేను ఈ జర్నీలో అయితే చాలా వర్క్ అయితే నేర్చుకున్నాను. మీలాంటి వాళ్ళు ఎవరైనా బిగినర్స్ ఉంటే, మీరు థంబ్నైల్స్ మేము చేసుకోలేము అనుకుంటే మీలాంటి వాళ్ళకు నేను థంబ్నైల్స్ చేసిస్తాను. చాలా తక్కువలోనే చేస్తాను. వీడియో ఎడిటింగ్ కానీ ఇవన్నీ కూడా. మీరు నన్ను కాంటాక్ట్ కావాలనుకుంటే నేను ఇక్కడ నెంబర్ ఇచ్చేస్తున్నాను మీకు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నాకు చాలు, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఏదైనా యూట్యూబ్కు సంబంధించిన ట్రిక్స్ అండ్ టిప్స్ మీకు కావాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేసినారంటే నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీకు ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.